ఆత్మబంధువులందరికీ నమస్కారం. మా పేరు Navya Sree, మా ఊరు Thala samudram. అందరికీ ముందుగా వేమన యోగీశ్వర్ల వారి జన్మదిన శుభాకాంక్షలు. మేము చెప్పబోయేటువంటి పద్యం నిగూఢ తత్వాది బోధిని అను గ్రంథంలోని 31వ పద్యమైన అంచగణాక్షరి బిందువు పంచాక్షరి నాదమండ్రు పరమ మునీంద్రులు ప్రాంచీతముగ నది తెలిసిన మంచాసన మృక్కువాడు మహిలో వేమ. దీని భావం ఏమనగా, క్షరుడు అనగా నాశనమగునవాడు, అక్షరుడు అనగా నాశనం కానటువంటి వాడు. నాశనం కానటువంటి ఒక అంశ మన శరీరంలో తలభాగం యందు ఒక బిందువు వద్ద కేంద్రీకృతియే ఉన్నది. ఆ అంశనే ఆత్మ అనడము జరిగినది. ఆ ఆత్మనే పై పద్యం నందు అంచ ఘనాక్షర బిందువు అని అన్నారు. ఆత్మ నాశనం కానటువంటిది కావున ఘనాక్షర అను పదమును ఉపయోగించారు. ఆత్మ శరీరంలో శిరస్సునందు ఉంటూ శరీర భాగములన్నిటికీ శక్తినిచ్చి ఆడించుచున్నది. దాని శక్తిచే శరీరం నందు శ్వాస కూడా ఆడుచున్నది. ఆ శ్వాస యందు ఒక నాదం ఉద్భవించుచున్నది. ఆ నాదమునే సోహం నందు ఓంకార నాదము అని అనడం జరిగినది. సో అంత్యంలో ఓ, హం అంత్యంలో అను శబ్దము సూక్ష్మంగా శరీరంలో శ్వాస యందు ఆడుచున్నది. శరీరము పంచభూతాలతో తయారైనది. పంచభూతాలు నాశనమయ్యేటువంటివి. అలానే పంచభూతాలతో తయారైనటువంటి శరీరం కూడా నాశనమయ్యేది. పంచభూతాలతో తయారైనటువంటి శరీరములో ఉన్న ఆత్మ పంచభూతాలకి నాశనం కానటువంటిదిగా ఉన్నది. పై పద్యంలో ప్రాంచీతముగా నది తెలిసిన మంచాసనం రొక్కువాడు మహిలో వేమ అని అనడం జరిగినది. ప్రకృతిచే తయారైనటువంటి శరీరంలో ఉన్న ఆత్మను తెలుసుకున్నవాడు మోక్షం పొందును అని వేమన యోగీశ్వర్లు గారు పై పద్యం నందు వివరించడం జరిగినది. ఇటువంటి గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాదపద్మములకు నా యొక్క నమస్కారములు. ఆత్మబంధువులందరికీ నమస్కారం.